ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. అఘాసుర వధ తర్వాత బ్రహ్మదేవునికి విలక్షణమైన ఆలోచన వచ్చింది. ఇప్పుడు కృష్ణయ్య ఏ విధంగా తన లీల ప్రదర్శిస్తాడో చూసి ఆనందించాలి అనుకుంటాడు. బృందావనంలో యమునా సైకత స్థలిలో అనువైన అందమైన ప్రదేశాన్ని ఎన్నుకొని ఈ గోపాలురు కన్నయ్య చద్దులు ఆరగిస్తూ ఉంటారు. లేగదూడలను మేత కోసం పచ్చిగడ్డి ఉన్న స్థలాల్లో వదులుతారు. గోపాలురందరూ కూడా కృష్ణయ్య చుట్టూరా కూర్చొని ఆనందంతో కబుర్లు చెప్పుకుంటూ చద్దులు ఆరగిస్తూ ఉంటారు. మనం కూడా భగవంతుని చూస్తూ, తలుస్తూ, స్మరిస్తూ భోజనం ఆరగించాలి ఈ గోపబాలురులాగా. సరే, బ్రహ్మగారు ఆ గోపాలులను గోవులను మాయామోహితులను చేసి అదృశ్యం చేస్తాడు. గోవత్సములను తను వెతికి తెస్తానని చెప్పి అవి కూడా కనిపించకపోవడంతో వెనక్కి వచ్చిన మన కన్నయ్యకు గోపాలురు కూడా కనపడరు. కన్నయ్య సర్వజ్ఞుడు కదా, ఇది బ్రహ్మ మాయ అని తెలిసి గోపాలురు గోవత్సములు అన్నీ తనే అయిపోయి తమ తమ తల్లులకు ఆనందం కల్పించాడు ఏడాది పాటు. బ్రహ్మకు అది ఒక క్షణం. కన్నులు తెరిచి కన్నయ్యను చూశాడు బ్రహ్మయ్య. నేను అపహరించిన గోపాలురు గోవత్సములు ఏమయ్యాయి? కృష్ణయ్య పక్కన ఆ గోపబాలురు గోవత్సములు ఎలా చేరారు అని ఆశ్చర్యపోయాడు. అందరూ సర్వాలంకారాలతో శ్రీకృష్ణ రూపంలో కనిపించసాగారు. ఆ తరువాత బాహ్యంలోకి వచ్చాడు బ్రహ్మ. బ్రహ్మ స్వయంగా మోహం లేనివారు. విశ్వమోహనుడైన శ్రీకృష్ణ భగవానుని మోహపరచడానికి ప్రయత్నించి తానే మోహితుడయ్యాడు. బ్రహ్మదేవుని కోరికను ఇలా నెరవేర్చి తన లీల ప్రదర్శించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ తర్వాత కృష్ణుణ్ణి క్షమించమని వేడుతూ బ్రహ్మదేవుడు స్తుతిస్తాడు. ఈ ఏడాది పాటు స్వయంగా గోపెమ్మలు గోమాతలు కృష్ణయ్యను సేవించారు. ఎంత అదృష్టవంతులో కదా వారు.
ఇక ఈరోజు నమో నమస్తే ఖిలకారణాయ నిష్కారణాయాద్భుతకారణాయ సర్వాగమామ్నాయ మహార్ణవాయ నమోపవర్గాయ పరాయణాయ. సమస్తమునకు కారణమైనవాడు, నిష్కారణుడు, అద్భుత కారణుడును అగు పరమాత్మకు నమస్కృతులు. వేదాగమములకు ఆశ్రయుడును, మోక్షరూపుడును, సాధు శరణ్యుడు అగు పరమాత్మకు వందనములు. శ్రీమద్భాగవతం దశమస్కంధం పద్నాలుగవ అధ్యాయం. బ్రహ్మ చేసిన శ్రీకృష్ణ స్తుతి. శ్రీకృష్ణ భగవానుని బ్రహ్మదేవుడు ఇలా స్తుతించసాగాడు. హే స్తుతింపయోగ్యుడైన ప్రభు నందనందన, మీకు నేను మళ్ళీ మళ్ళీ వందనం చేస్తున్నాను. ఓ దేవాదిదేవ, నా పైన కరుణ చూపించేవాడివి. భక్తుల ఇచ్ఛానుసారం ధరించిన అచింత్య సత్యమయ మరియు పంచతత్వమయమైన స్వరూపాన్ని నేనే కాదు మరెవ్వరూ గ్రహించజాలరు. హే శ్రీకృష్ణ, మీ సద్గుణ మరియు నిర్గుణ రూపాలు తెలుసుకోవడం దుర్లభం. కేవలం భక్తి మార్గంతోనే మిమ్మల్ని తెలుసుకోగలుగుతాము. ఓ ఈశ్వర, నా దుర్మార్గాన్ని చూడండి. మీరే మాయాధారులై మీ మాయతో సకల జగత్తును మోహింపచేసే అనంత స్వరూపులు, ఆది పరమాత్మ అయిన మిమ్మల్నే మాయలో నింపాలని చూశాను. అగ్ని ముందర నిప్పురవ్వలా మీ ముందర నేనెంతవాడిని అయినా ఓ పరమాత్మ, నా అపరాధాన్ని క్షమించండి. రజోగుణంతో పుట్టినవాణ్ణి కాబట్టి మీ స్వరూపాన్ని తెలుసుకోజాలను. నాకు మీరు కాకుండా ఇంకెవరూ ఈశ్వరుడు లేడు. నేను జన్మము లేనివాడను మరియు ఈ జగత్తుకు కర్తను అనే గర్వంతో అంధుడిని అయిపోయాను. మీరే నా స్వామి, నేను మీకు దాసుడను. మీరు నాపైన దయ చూపించాలి. సూర్యాది దేవతలందరికీ పూజ్యులైన ఓ మహాత్మా, నేను కల్ప పర్యంతం మీకు ప్రణామం చేస్తాను. ఈ విధంగా పరబ్రహ్మ రూపుడైన భగవంతుడికి వందనాలు చేసి బ్రహ్మదేవుడు ఆయనకి ప్రదక్షిణం చేసి చరణారవిందాలకు నమస్కరించి సత్యలోకానికి వెళ్ళిపోయాడు. తదనంతరం శ్రీకృష్ణుడు బ్రహ్మ చెప్పిన రీతిలో ఎప్పటిలాగే గోపబాలురని లేగదూడలని తీసుకుని యమునా నది ఒడ్డుకి వెళ్ళాడు. అక్కడ ఇదివరకటిలాగే వారితో విహరించసాగాడు. ఓ రాజా పరీక్షిత్తు, బ్రహ్మదేవుడు గోపబాలురని దూడలని ఎవరికీ కనిపించకుండా బ్రహ్మలోకంలో దాచగా అక్కడ వారికి ఒక సంవత్సర కాలం ఒక ఘడియ మాత్రంగా అనిపించింది. అందుకని వారు కృష్ణుడితో, ఓ సోదరుడా, మేము నీ కోసం అన్నం తినకుండా ఎంతసేపు వేచి ఉన్నాము, రా అన్నం తిందాం అని పిలిచారు.
చిన్ని కృష్ణుడు వారి మాటలు విని నవ్వి తన మిత్రులతో భోజనం చేసి వారితోటి దూడలతోటి తిరిగి వస్తూ దారిలో వారికి ఎండిపోయిన ఆ కొండ చిలువ చర్మం చూపించి గోకులానికి వచ్చాడు. గోపబాలురందరూ వారి తల్లులతో, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? మన కన్నయ్య అడవిలో పెద్ద కొండ చిలువను చంపి మమ్మల్ని రక్షించాడు అని చెప్పారు. పరీక్షిత్తు ఇలా అడిగాడు, ఓ మహర్షి, ఆ గోకులవాసులకి తమ సొంత పుత్రుల పైన లేని ప్రేమ ఆ శ్రీకృష్ణుని మీద ఎలా కలిగింది? పరీక్షిత్తుతో శుకదేవుడు ఇలా అన్నాడు, ఓ మహారాజా, అందరూ ప్రాణులకి తమ ఆత్మే ప్రియమైనది మరియు సంతానం, ధనము మొదలైన వాటిపైన ప్రేమ కూడా ఆత్మ నిమిత్తమే చేయబడుతుంది. అందువలననే ప్రాణులకి ఎలా అహంకారానికి మమతకి స్థానం ఈ శరీరము, అలాగే మమత పుత్రులు, ధనము, ఇల్లు మొదలైన వాటికి ఉండదు. ఏ దేహాన్ని ఆత్మ అనుకుంటారో అటువంటి పురుషులకి వారి దేహం ఎలా ప్రియమైనదో అలాగా వారికి పుత్రులపై ప్రేమ అంత ఉండదు. కానీ ఒకవేళ శరీరం కూడా మమతకి స్థానం అయితే ఈ దేహం ఆత్మతో సమానమైన ప్రేమని పొందదు. ఎందుకంటే ఈ దేహం జీర్ణమైపోయి మరణతుల్యమైనప్పుడు కూడా నిశ్చయంగా ఇంకా బ్రతకాలనే ఆశ బలంగా ఉంటుంది. ఈ ఆత్మే ప్రేమకి కారణం. అందువలననే అందరు దేహధారులకు తమ ఆత్మ అత్యంత ప్రియమైనది. ఈ ఆత్మ వలననే సంపూర్ణ చరాచర జీవులకు ఈ జగత్తు ప్రియమైనదిగా అనిపిస్తుంది. నువ్వు ఈ శ్రీకృష్ణుని అందరు దేహధారుల అంతర్యామిగా తెలుసుకో, వారి ఆత్మగా తెలుసుకో. శ్రీకృష్ణుడు ఈ విశ్వం యొక్క హితవు కోరి సాధారణ మనుషులా కనిపిస్తాడు. ఓ రాజా, ఏ పనులను లీలలు శ్రీకృష్ణుడు కౌమార అవస్థలో చేశాడో వాటిని ఆ గోపబాలకులు పౌగండావస్థలో చెప్పారు. దానికి కారణం నువ్వు అడిగావు కదా అని ఈ వృత్తాంతం నీకు వర్ణించి చెప్పాను. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో పద్నాలుగవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం దశమ స్కంధంలో పదిహేనవ అధ్యాయంలో ధేనుకాసుర వధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.